హరిబంతి పూబంతి చెల్ల చాబంతి దేవి ఒగ్గు కథ. రామ రామను రామ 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 రామ, ఏయ్ రామ రామను రామ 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 రామ, అయ్యో రాజులమ్మనే రారావే రామ రామ, ఏయ్ రాజులమ్మనే రారావే రామ రామ, ఇయ్యా ఎవరేరగా పట్టానారు రామ రామ, ఏయ్ వారు కూడా ఎలా వైద్య రామ రామ, ఏయ్ వారు కూడా ఎలా వైద్య రామ రామ, ఏయ్ ఎండి కొండరా పౌడి కొండ రామ రామ, ఇయ్యా ఏలవాడురా ఎవ్వారయ్య రామ రామ, అయ్యో ఏలవాడురా శంకరుడు రామ రామ, ఎండి కొండ బయటి కొండల వాడు లోకాల శంకరుని కర్ల కన్నుడు గైరి మనోహరుడు వీర కంఠుడు సాధనందుడు. అయ్యో తండ్రి వాడు రా శంకరుడు రామ రామ, ఇయ్య శంకరుడు రా భార్య ఉన్నదో రామో రామ, ఏయ్ అమ్మవారు రా పార్వతీదేవి రామో రామ, అఖిలాండ కోటి బ్రహ్మండ నాయకురాలు జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి పురవరముఖ శంభవి. అయ్యో ఆదిశక్తి రామ్మ వారు రామ రామ, ఏయ్ అమ్మవారు రా పార్వతి రామ రామ, అయ్యో అమ్మోరు పార్వతి రామ రామ, పార్వతి పార్వతీ పరమేశ్వరుని భక్తులు ఈ భూలోక నగరం లోపల అనేకులున్నారయ్యా. అందులోపల భూలోక నగరములోన భూలోక నగరములోన అది ఏ పట్నం ఉన్నదయ్యా, ఇక ఏ పగడం ఉన్నదయ్యా, ఇక మూడగొట్టు రాజ్యం ఉన్నదా, ఇక ముప్పై దేశం ఉన్నదా, ఇక ఇక్కడికి దగ్గర ఉన్నదా, ఈ భూలోక నగరంలోన ఇక చంద్రశేల పట్నం వేరటి ఇక రాజులెవ్వరున్నారయ్యా, ఇక దొరాలెవ్వరున్నారయ్యా, ఇక దండివాడు వారాజురా, ఇక చంద్రశేల మహారాజురా, ఈ ఆరాజు భార్య ఉన్నదా, ఈ ఆడపిల్ల చంద్రావతి, ఇక వాళ్ళ కన్న కొడుకులున్నరా, ఇక ఇద్దరు కొడుకులున్నరా, ఈ హరిభక్తి మహారాజురా, ఇక భూభక్తి మహారాజురా, ఇక చదివి వల్లల్లరా, వాళ్ళు చదువులేనెత్త ఉన్నారా. చలో ఎక్కడి మేడాలు మేడలు ఉన్నాయ్యా, ఇక తీగటి మేడాలు మేడలు ఉన్నాయ్యా, ఏయ్ తీగటి మేడాలు మేడలు ఉన్నాయ్యా.
ఇక రాను పోనే మోరత్నమాలున్నది,
రాను ఓనే ఓరత్తలమాలున్నది,
ఇక రాను పోనే మోరత్నమాలున్నది,
రాను ఓనే ఓరత్తలమాలున్నది,
ఇక దూదమాడ రోజా జీవేడున్నది,
దూరమాడ రోజాన్ని మేడున్నది,
ఏ బ్రతుకు బంగారము బావుదారం ఉన్నది.
బతుకు బంగారం బాబుగారు ఉన్నది.
ఇక ఏలకు మహారాజో రాజకుమారాజా, ఇక రాజకుమారాజో ఏలకు మహారాజా.
ఏలకు మహారాజు రాజకు మహారాజా, రాజకు మహారాజు ఏలకు మహారాజా.
నాయనా ఈ భూలోక నగరంలో ఒకట పార్వతీ పరమేశ్వరుని భక్తులు అనేకులున్నారు. ఆగో చంద్రసేనాపురి పట్టణాన్ని పరిపాలించేవాడు చంద్రసేన మహారాజు. చంద్రసేన మహారాజు అంటే అరవై ఆరు రాజ్యాలకు అతిలోక పండితుడు, డెబ్బై ఏడు దేశాలకు దేవలోక చక్రవర్తి. కాశీదాకా కల్లాలు, ఢిల్లీదాకా భూములు ఎట్టెట్ట వారింత పిండితోని సమానం బంగారం వెంట బానిసై మోగుతున్నదయ్యా. ఎడుదూత పట్టము ఎనభై ఆమడా, తోకదార పట్టము తొంభై ఆమడా, జావు జామున పట్టం జాగట్ట మోగుతున్నదయ్యా. ఆగో సిలుకలు పాయిరాలు శివకోటి లక్షలు, ముసలు కోరిలు అవి కోటి లక్షలు కచ్చిరు ముగటాట కళ్ళు పాట కళ్ళు పరమణ బాగోతులాటలు ఆడుతున్నారు. నవ్వుల నాటకాడు గొర్రెక్కల పొట్లాటల వీట వేడు దొమ్మరీలు విద్యమంతులు ఎంతో మంది వస్తున్నారు పోతున్నారయ్యా. ఇయ్య దండివాడు రాజు నాటక రాజు,
తండ్రివాడు రాజు నాటాగారాజు,
ఏ దండివాడు రాజు నాటక రాజు,
తండ్రివాడు రాజు నాటాగారాజు,
రాజు రాజ్యం ఏలవట్టే ఓ దేవుడు,
అయ్యో రాజ్యం ఏడవట్టే ఓ దేవుడా,
ఏ దేశం ఏలవట్టే నారాయణ,
దేశం ఏడవట్టే నారాయణ,
రాజు ఎట్టి మంచాలు వచ్చే రాజు,
ఎన్ని మంటాలు పట్టే గారాజు,
ఇక ఎలవలాకు దానమానే ఓ దేవుడు,
ఎలవలాకు దానమానే ఓ దేవుడా,
ఇక పైడి మంచాలు వచ్చే రాజు,
పైన మంటాలు పట్టే గారాజు,
రాజు ప్రజలకు దానమానే ఓ దేవుడు,
ప్రజలకు దానమానే ఓ దేవుడా,
ఇక దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు,
దానం ఏతున్నాడే ధర్మం ఏతున్నాడు,
ఇక దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు.
దానం ఏతున్నాడే ధర్మం ఏతున్నాడు.
ఇక ఏలకు మహారాజో రాజకుమారాజా,
ఏలకు మహారాజు రాజకు మహారాజా,
ఇక రాజకుమారాజో ఏలకు మహారాజా
రాజకు మహారాజు ఏలకు మహారాజా.
దేవస్థాన్.
ఏ
ఆగో భూలోక నగరం లోపట చంద్రసేనాపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు రాజు చంద్రసేన మహారాజు.
ఆ ఆ
ఆగో చంద్రసేన మహారాజు భార్య చంద్రామతి దేవి.
ఆ
వాళ్ళ కడపలో పుట్టిండు ఇద్దరు కొడుకులు.
ఆ
పెద్ద కొడుకు హరివంతి మహారాజు, చిన్న కొడుకు భూవంతి మహారాజు. ఈ ఏడేళ్ల కొడుకులు చదివి బల్లల్ల చదువులు నేర్త ఉన్నారయ్యా.
ఆ
ఆగో రాజ్యాన రాజు చంద్రసేన మహారాజు నడివుల్లెరమలి సింహాసనం మీద కూర్చొని ఎడవర ఎట్టి పోసుకొని కుడిన పైడి పోసుకొని దాన కంకణాలు కట్టుకొని దాన ధర్మాలు ఎత్తున్నాడయ్యా ఓ పెద్దలాలో.
ఆ ఆ ఆ ఆ ఏ
ఆ రాజు దానం ఎత్తుంటే తిరుమలతో తిరిగి వస్తున్నారయ్యా. ఆగో కాశీ వినయ్యలంతా కదిలి వస్తున్నారు, అచ్చటోళ్ళు వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు, అరిదేశులు పరిదేశులు సంఘాలు ఎంతో మంది వస్తున్నారు. చంద్రసేన మహారాజుకు జయని జయపడుతున్నారయ్యా. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, దానము చెడుని పదార్థము అని అంటారు, ధర్మము చెడుని పదార్థము అని అంటారు. ఆగో దానవే గొప్పది, ధర్మే గొప్పది, దాన ధర్మాలు ఏడు లోకాల వెలుగు అని అంటారు. మనము కోట్లు సంపాదించిన ఈ కోపంలే పాడబడుతుంది గాని నరమాను చెత్త కైక పెట్టినాడు కాసు గవ్వన్న ఎమ్మడి రాదు. ఆగో తల్లి కడపలకెళ్ళి ఉట్టంగా ఏమన్నా చెప్తున్నామా, యమునితోని వెళ్ళిపోగా ఏమన్నా కొట్టబోతున్నామా? ఏ మానవుడైనా లక్షలు కదికారైనా లవణం అన్నవే తింటాడు గాని ఏ మానవుడు మెరుగు బంగారం ఇంకవాడయ్యా. మనం ఎన్ని సంపాదించిన కూటి కొరకే, ఎన్ని ఎన్ని బ్రతికినా మన చెత్త కాటి కొరకే. ఆగో మానవుని జీవితం అని అంటే మానవుడు ఉన్ననాడు నవ్వరాదు, లేని నాడు ఎడవరాదు అని అంటారు. కలిమి లేని రెండు కావడి కుండలతోటి సమానం అంటారు మానవుని జీవితము. కుమ్మరింటి కుండ ఎటువంటిదో మానవుని జీవితం ఎటువంటిదో అని అంటారు. ఆగో కుమ్మరింటి కారు నుంచి అల్లి కుండ తెచ్చుకోవంగా పాలు పోసుకోవచ్చు, పరమన్నం వండుకోవచ్చు, తొరివేనా మొరివేనా తీసుకుపోయి పెంట బొంద మీద వారెత్తము. మంచిగున్నప్పుడు దాన్ని అన్ని తీర్ల వాడుకున్నాము, మంచిగున్నప్పుడు దాన్ని కుండోని అన్నారు. ఆగో దాన్ని పలిగినాక దాన్ని పెంకోని అన్నారయ్యా. ఓ పెద్దలాలో, మానవుడు భూమి మీద పడి మానవుడు విర్రవీగుతాడయ్యా. ఎందుకో అని అంటే నాకు భూములున్నాయిరా, నాకు జాగలున్నాయిరా, ఎండి ఉన్నదిరా, బంగారం ఉన్నదిరా, బగల మీద బంగల కడతానా, నాకే రూపాయలు బాగున్నాయిరా, నన్ను ఎవడేమి అయ్యడా అని మానవుడు విర్రవీగుతాడయ్యా. నువ్వు చచ్చిన నాడు నీ కోట్ల రూపాయలు నీ ఎమ్మడతున్నాయా? నీ ధనము, నీ డబ్బు, నీ కొడుకులు, నీ కోడళ్ళు, నీ మనవలు, నీ మనవరాళ్ళు అందరూ నీ ఎమ్మడతున్నారా? ఆగో మానవునికి మంచి చెడు తప్ప మానవుడు ఎమ్మడి మరోటి రాదయ్యా. ఒకవేళ భూమి మీద మంచోడై సచ్చిండనుకో, ఆగో నలుగురు అత్తరు నా దిక్కుల ఎత్తుకుంటారు, గోవిందా గోవిందని కట్నాల గడ్డ తీసుకుపోతారు, ధర్మంగా దానం ఎత్తరు. అదే లంగై సచ్చిండనుకో, అదే దొంగ సచ్చిండనుకో, వాడున్నప్పుడు అయిండా రావని దగ్గరికి పోయేది ఏందని అన్ని పెట్ట పేరణాలు పెడతారయ్యా. ఆగో మానవునికి మంచి చెడు తప్ప మానవుడు ఎవ్వడి మరోటి రాదయ్యా. మా తాతకు మా తండ్రి ఒక్కడు, మా తండ్రికి నేను ఒక్కడిని, నాకు ఇద్దరు కొడుకులున్నారు, నాకేంది మహారాజును అనుకోని ఆగో రాజు చంద్రసేన మహారాజు ఆగో దాన ధర్మాలు ఎత్తున్నాడయ్యా. ఓ పెద్దలాలో, రాజు సంగతేమో కచ్చిరి కాడ ఉండని గాని ఏడేడు మేడల్లా కలి ఏడు మిద్దల్లా కన్న తల్లి చంద్రావతి దేవి పొద్దు పొద్దున లేసింది, తడిబెడి తడిబెడి స్నానాలు చేసింది, తడి వస్త్రం విడిచింది, పొడి వస్త్రం కట్టుకొని భారీ బొమ్మలు బంగారు బొట్లు పెట్టింది. ఆగో కుదురు బొమ్మ బొమ్మల నవకు ఒకసారి బొట్లు పెట్టింది. అంపున అయోధ్య రాముడు, కొంగున గోపాలకృష్ణుడు, నట్టనడవే నాగేంద్రుని పడిగలు వల్లల్లు పల్లెలు కొప్పు సౌరాలు కొప్పుల మనలు గుప్పించి పెట్టుకొని ఆగో కన్న తల్లి చంద్రావతి దేవి భర్త చేసినట్టు భర్త కన్నా ఏడిమ్మల దానం ఎక్కువ ఎత్తున్నది. ఒళ్ళు దూసి ఉత్తరాలు దానం ఎత్తున్నది, పొట్ట చూసి భోజనాలు పెడుతున్నది, పాలు తాగే పిల్లలుంటే పాడి పరడ దానం ఎత్తున్నది, అన్నం తినే కన్న తల్లుంటే అన్న దానాలు ఎత్తున్నది. ఊరన్న కాడ అందరూ మంచోళ్ళే ఉంటారా? ఆగో లంగ సోమ పడితే వాడు లంగ అని అంటారు, దొంగ సోమది పడితే వాడు దొంగ అని అంటారు. ఒకవేళ తాగుబోతులు సోపది పడితే వానికేంద్ర వాడు తాగుబోతోడైండు, తాగుబోతులు సోపది పట్టిండు అని అంటారు. నోరు మంచిదైతే ఊరంతా చుట్టాలే, ఈ నోరు మంచిదిగా కోపదాలు కేసు నాయకులు కూడా దాటనియరు. మాట్లాడేది నోరైతే దెబ్బలు పడేది పో అన్నారా, మాట్లాడేది నోరైతే దెబ్బలు పడేది పో అని అన్నారు. ఈ నోరుడు కూడా మన ఈ రోజు పొద్దుగాల లేవంగానే రోజు బతిలాడుతుందట. ఏమని? ఓ నోరు ఓ నోరు నీ బాధ్యనే నోరు, నీ కాళ్ళు మొక్కుదనే నోరు, నీకు దండం పెడితేనే నోరు, బాగా తాగినాక ఎవని జోలికన్నా పోతే వాడొచ్చిన ఈ సాపి ఎత్తడే నోరు, నీ బాధ్యనే నోరు, నీ కాళ్ళు మొక్కుదనే నోరు, నీకు దండం పెడితేనే నోరు, ఆ నీ నోరును మన ఈ రోజు బతిలాడుతుందట. ఆగో నరము లేని నాలుక నాలుగు విధాలుగా మాట్లాడుతుంది. నాలుక లేని నోరుకి ఎక్కడిది బలము, నోరు లేని ఈపుకి ఎక్కడి దెబ్బ, మాట్లాడేది నోరైతే దెబ్బలు పడేది పో అన్నారు. ఆ కన్న తల్లి చంద్రవతి దేవి దాన ధర్మాలు ఎత్త ఉంటే ఊళ్ళో ఉన్న ప్రజవారు కన్నతోడు చూసిండ్రు. తల్లి చంద్రావతి దేవి, నీ కడుపు లోపల ఇద్దరు కొడుకులు ఉన్నారు గాని మళ్ళా నీకు బిడ్డలు లేకపాయే అని కన్న తల్లి తోడి మాట పలుకుతుంటే కన్న తల్లి చంద్రావతి దేవికి జాలిగుండె తల్లువానే ఓ దేవుడు, ఇక జాలిగుండె తల్లువానే ఓ దేవుడు, ఓరి గుండెలకు బెల్లువానే నారాయణ,
గుండెలకు వెళ్ళవానే నారాయణ.
ఇక ఎవరి మాటలంటది రా కన్న తల్లియే,
తల్లి ఎవరి మాట అంటే వీరా కన్న తల్లి,
ఇక ఎవరి జ్ఞానం పలకవచ్చే ఓ దేవుడు,
తల్లి ఎవరికైనా మరగబట్టే ఓ దేవుడు,
తల్లి ఎవరి జ్ఞానం పలకవచ్చే ఓ దేవుడు,
ఎవరికైనా మరగబట్టే ఓ దేవుడు,
తల్లి ఏడేడు మేడలో నా నారాయణ,
అయ్యో ఏడేడు మేడలో నా నారాయణ,
తల్లి కలిగేడు మిద్దెలో నా ఓ దేవుడు,
కలిగేడు మిద్దెలో నా ఓ దేవుడు,
తల్లి అరుగుల మీద నాట కన్న తల్లియే,
అరుగుల మీద కన్న తల్లి
తల్లి మోకాన కొంగు పెట్టే ఓ దేవుడు
తల్లి మోకాన కొంగు పెట్టావో దేవుడా.
దేవుడు శంకరా,
నా ఎవరెవరు దేవుడా రావో దేవుడా,
ఇక ఏ ఊరు దేవుడా రా ఓ దేవుడు,
ఎవరెవరు దేవుడా రావో దేవుడా,
నేను అందరూ ఉట్టలేదా ఓ దేవుడా,
నేను అందరూ ఉంటలేదా ఓ దేవుడా,
నేను కొందరు పెరగలేదా ఓ దేవుడు,
కొందరు పెరగలేదా ఓ దేవుడా,
నేను ఎవరు ఏరి పాపము రా ఓ దేవుడా, దేవుడా నేనేమి చేసినాను ఓ దేవుడు,
ఎవరు పాపము రావో దేవుడా, అయ్యో నేనేమి చేసినాను ఓ దేవుడా,
నాకు ఇద్దరు కొడుకులు ఉంటే ఓ దేవుడా, ఈ అమ్మాని పిలవనయ్యా ఓ దేవుడు,
నాకు ఇద్దరు కొడుకులుండే ఓ దేవుడా, అమ్మాని విలువనయ్యా ఓ దేవుడా,
ఈ ఆడి పిల్లలు లేరే ఓ దేవుడా,
ఆడి పిల్లలు లేరేవో దేవుడా,
ఇక రేపు రేపాటికల్లా ఓ దేవుడు,
రేపు రేపాటికల్లా ఓ దేవుడా,
ఇక మేము చచ్చిన నాడు ఓ దేవుడా, ఇక ఏడిసేటి బిడ్డలన్నా ఓ బాయనా, ఇక సాటి యారన్న కూర ఓ దేవుడా,
ఇక మేము చచ్చినాడు ఓ దేవుడా, ఏడు ఏడు బిడ్డలన్నాలే పైన, ఇక సాటియారన్న కూరావో దేవుడా,
ఇక తోటి కోడన్న కూర ఓ దేవుడు,
ఇక తోటి కోడళ్ళ కూరావో దేవుడా,
ఇక బిడ్డలు కలిగినారు ఓ దేవుడా, ఇక కొడుకులు కలిగినారు ఓ దేవుడు.
ఇక బిడ్డలు కలిగినారు ఓ దేవుడా, ఇక కొడుకులు కలిగినారు ఓ దేవుడా.
శంకర భగవంతాడి ఒక్క ఒకటి అవతారం ఎత్తినాడు వాడి కొడుకుల గణాల బిడ్డల గణాల్లో అని అంటారు. రేపు రేపటి కల్లా మా మోకాళ్ళము గడికయిన్నాడు, మోచేతులకయిన్నాడు. ఒకవేళ మంచాన పడి చచ్చిపోతే మా కాట్నాల కక్కి పెట్టే ఇద్దరు కొడుకులున్నాడు గాని సచ్చిన నాడు ఏడు సేడి బిడ్డలు లేకపాయే. ఈ బతుకు బండల్లో నువ్వో దేవుడా, నా బతుకు మీద మన్నువయ్యా మన్నువయ్యో,
ఇక బతుకు మండల్లో ఓ దేవుడా, ఇక బతుకు మీద మన్నువయ్యా మన్నువయ్యా,
నా బతుకు మీద దుమ్మువయ్యా ఓ దేవుడా.
ఇక బతుకు మీద దుమ్మువయ్యా ఓ దేవుడా,
ఇయ బల బల బాలారో బల భయవట్టేనా, ఇయ బల బల బాలారో బల భయవట్టేనా, ఇయ గోడిన బాలారా గొట్టిల వట్టేనా, ఏయ్ గోడిన బాలారా గొట్టిల వట్టేనా.
బలబల బాలా రోమల భయమంటేనా, బలబల బాలా రోమల భయమంటేనా, గోడల బాలా రాగుల నిలబట్టేనా, గోడల బాలా రాగుల నిలబట్టేనా.
ఆగో
ఏ
కన్న తల్లి చంద్రామతి దేవి ఆగో కర్రకు పిట్టడి కన్నీళ్లు తీస్తున్నది, కళ్ళకచ్చిన దుఃఖాన్ని కడుపు కత్తుకుంటున్నది. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. అమ్మనే పిలుపు లోపల ఎక్కడి కమ్మడితనం ఉన్నది. పిలవని పిలవని మతి మురికించను, ప్రేమను వర్షించను, ఆయాసంలో ఆనందంలో విరిచేతరు పలుకు అమ్మ అని అంటారయ్యా. రేపు రేపటి కల్లా మా మోకాలు గడికయ్యిన్నాడు, మోసేలుకయ్యిన్నాడు. ఒకవేళ ఈ భూమి మీద మంచి నాడు చచ్చిపోతే మా కట్టాల కక్కి పెట్టే ఇద్దరు కొడుకులు ఉన్నారు గాని సచిన నాడు ఏడిసేడి బిడ్డలు లేరంటున్నది ఆ కన్న తల్లియే.
నా భర్త చంద్రశేల మహారాజు కచ్చిరి కాడ కూర్చొని రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడయ్యా. నా భర్త వచ్చినాక నా భర్తకు దండ పెట్టి నా భర్తను ఒప్పించి మెప్పించి చదిరికిచ్చి కుదిరికిచ్చి అల నేర్పులు నేర్పి రాయడి వంటి భర్తను లక్కువల వేసుకొని ఇద్దరు కొడుకుల తోడ బిడ్డ సంతాన బలం తెచ్చుకుంటానంటున్నది ఓ పెద్దలాలో. నా భర్త వచ్చే సమయం ఆసన్నమవుతున్నదాని కన్న తల్లి చంద్రామతి దేవి ఆగో సన్నవారి బియ్యము సరివల్ల వంటలు, బీటి వారి బియ్యము బిందెల్ల వంటలు, దొడ్డు వారి బియ్యము దొద్దుల్ల వంటలు, పంచభక్ష పరమాన్నాలతోటి నా భర్తను వేడుకుంటున్నాని భర్త రాకడికి ఎదురు చూస్తున్నది ఓ పెద్దలాలో. కచ్చిరికాడ రాజు రాజ్యం వేలిండు, దేశం వేలిండు, రాజ్యము దేశం సుంకరి రామన్న చేతులు పెట్టిండు. ఆగో రాజున్న గుర్రం వేడిగట్టిండు. రాజు ఎక్కేది మానగాడు గుర్రం ఎదిరిచారు గుర్ర నిలివి ఇది గుర్ర నిప్పులాది చేదు ఎక్కే అగ్గి ఎక్కొల్లు పావులాది పైలము గుర్రాని నల్ల మందు నా పిల్లలు పిసరు నూట నీళ్లు వాసి అందమైన గుర్రాన్ని కరిటాకు మెత్తలేసి గుప్పించి గుర్ర వేసుకొని భార్యుండ భవనాల బేడికి బయలుపోతున్నాడే ఓ పెద్దలాలో. ఎట్లా బయలుపోతున్నాడు? రామ రామ సీతారామ దేవుడా రామజ్య రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామజ్య రామ రామ.
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ.
ఏ దండివాడు రాజుల కొడుకో దేవుడా రామజ్య రామ రామ.
తండ్రివాడు రాజుల కొడుకు దేవుడా రామ రామ రామ.
దండివాడు రాజుల కొడుకో దేవుడా రామజ్య రామ రామ.
తండ్రివాడు రాజుల కొడుకు దేవుడా రామ రామ రామ.
ఏ రాజు బయలు ఎల్లినాడే దేవుడా రామజ్య రామ రామ.
రాజు బయలుదేరినాడే దేవుడా రామ రామ రామ.
ఏ రామయ్య ఎల్లినాడే దేవుడా రామజ్య రామ రామ.
దేవుడా రామ
ఏ
దేవుడా
ఇక ఈగిపోత ఉన్నది దేవా దేవుడా రామజ్య రామ రామ.
ఈగోల ఉన్నది దేవా దేవుడా రామ రామ రామ.
ఏ దోమాలే గుర్రం కొడుకో దేవుడా రామజ్య రామ రామ.
ఏ సోమవారి గుర్రం కొడుకు దేవుడా రామ రామ రామ.
ఇక తోగిపోత ఉన్నది దేవా దేవుడా రామజ్య రామ రామ.
గోల్కొండ ఉన్నది దేవా దేవుడా రామ రామ రామ.
ఏ గుర్రం పోతున్నదే గురుడే పోతున్నాడు.
గుర్రం పోతున్నదే గుర్రే పోతున్నదో,
ఇక గుర్రం పోతున్నదే గురుడే పోతున్నాడు.
గుర్రం పోతున్నదే గుర్రే పోతున్నదో.
ఇక డెక్క డెక్క గుర్రము దేవదారి గుర్రము చేరు గుర్రం పోతున్నా గురుడు పోతా ఈగ వాలే ఈగ పోతా దోమ వాలే పోగి పోతా మలకడంటి రౌతులను మన్ను వాడదక్కెనా?
డెక్కడెక్క గుర్రం ఓ దేవుడారి గుర్రము. బాయ్ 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 మరగరంటి రౌతలను మన్ను వారి
ఏ మలకడంటి రౌతులను మన్ను వాడదక్కెనా?
మరగరంటి రౌతలను మన్ను వారి
ఏ దాని చూపులు కానదాని దూరము. ఏ భవనల దేవికి రాజేవచ్చేనా? ఇయ భార్య కన్నుల కన్నుల దూసేనా?
భార్య కన్ను రాకల్లారు
ఇయ బామరావు చిన్నదానా నా భార్య,
బావరావు చిన్నదానా నా భార్య,
ఇయ బామరావు చిన్నదానా నా భార్య,
బావరావు చిన్నదానా నా భార్య.
బామ చంద్రావతి దేవి. ఆగో ఎన్నడైనా వచ్చేది రాకడ చూసి ముప్పై రెండు పన్ను ముందు పెట్టుకొని ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ వచ్చి పచ్చి పాలతోటి నా ప్రాధాలు కడిగే దానివమ్మ. కానీ ఎన్నడు ఏడిదే చిన్నదానో బామా, ఎన్నడు ఏడిదే నీ సిలికల్లాంటి ముఖం చిన్న వై కనబడుతున్నది, అంశల్లాంటి ముఖం వాడిపై కనబడుతున్నదమ్మా. కాయలు కొట్టిన మాయుడోలే కడ చిన్నవైనవే, మండలు కొట్టిన మర్యోలే మనసు చిన్న పుచ్చుకున్నావు. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. ధర ఉంటే దాసుకోవాలి, కష్టం వస్తే పది మంది చెప్పుకోవన్ను అని అంటారు. భార్య కష్టం వస్తే భర్త చెప్పుకోవాలి, భర్త కష్టం వస్తే భార్య చెప్పుకోవాలి. సతితోటి పతి, పతితోటి సతో అని అంటారే. ఎడ్డుండు బండి ఏకమైతే ఏ గట్టన్న ఎక్కవచ్చు, ఏ గట్టన్ను దిగవచ్చును అని అంటారు. భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మాది లోకులు మెత్తును అని అన్నారమ్మ. నీ భర్తను నేనున్నా, నా భార్యవు నువ్వు ఉన్నావు. ఏలు వట్టి కోరిన కాలు దొక్కి కన్యాదానం చేసుకున్నా. మూడు ముళ్ళ బంధం ఏడు అడుగుల అనుబంధం అని ఉన్నదమ్మా. ఒక్కనాడు మనకు లొల్లి తెలవది, ఒక్కనాడు మనకు దగ్ధం తెలవది. నొచ్చి నోట మాట నిన్ను నేను వలలేదు, షడన చెప్ప దెబ్బని నేను కొట్టలేదు బామా. ఆగవాళ్ళు మొగలు కొట్లాడ అద్దముల నీడ. ఏ కష్టం నీకొచ్చింది, ఏ బాధలు నీకొచ్చినాయి, నీకు వచ్చిన బాధలు నా తోడి చెప్పే చంద్రావతి దేవియే.
నా అమ్మవారు చంద్రవాతిని అమ్మా. భర్త.